ప్రస్తుతం నామినేషన్లు అయితే మాత్రం ఐదుగురు కంటెస్ట్ అయితే ఉన్నారు. ఆ ఐదుగురు కంటెస్ట్ మూడో వారంలో ఇవాళ నాలుగో రోజు ఓటింగ్ ఎట్లా ఉంది, ఎవరెవరు ఎంత పర్సెంట్ ఓటింగ్ తో దూసుకుపోతున్నారు, ఎవరు సేవ్ అయ్యేటట్టున్నారు, ఎవరు డేంజర్ జోన్ లో ఉన్నారు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేటప్పటికి మనకు నామినేషన్ లో రాము రాథోడు, హరీష్, రీతు, పవన్ కళ్యాణ్, ప్రియా అయితే మాత్రం ఈ ఐదుగురు కంటెస్టెంట్స్ అయితే మాత్రం నామినేషన్ లో ఉన్నారు. వీళ్ళ ఓటింగ్ చూసుకున్నట్లయితే మనకు వీళ్ళ ఓటింగ్ గురించి మనం చెప్పుకోబోయే ముందు ఫస్ట్ ఆ ప్రస్తుత ఓనర్స్ గా ఉన్న సెలబ్రిటీస్ అయితే మాత్రము ఆడియన్స్ కి అయితే చాలా కనెక్ట్ అయిపోయారు. వాళ్ళకైతే మాత్రం చాలా పాజిటివ్ రెస్పాన్స్ అయితే ఉంది వాళ్ళ మీద ఆడియన్స్ కి అయితే. ఎందుకంటే వాళ్ళు నామినేషన్లకు వచ్చిన ప్రతిసారి అయితే మాత్రము ప్రతి ఒక్కళ్ళకి 25-30% ఓటింగ్ అయితే మాత్రం పడతా ఉంది. అంటే వాళ్ళైతే మాత్రం ఆడియన్స్ కి అయితే చాలా కనెక్ట్ అయిపోయారు. ప్రస్తుతం మొన్న ఫ్లోరా షైన్ అయితే మాత్రము 32% ఓటింగ్ తో అయితే మాత్రము టాప్ లో ఉంది, ఫస్ట్ ప్లేస్ లో ఉంది. తను వచ్చేటప్పటికి టాస్క్ లో విన్ అయ్యి సేవ్ అవ్వడం వల్ల తన ఓటింగ్ కూడా ఇటు వచ్చేటప్పటికి వేరే వాళ్ళకు డైవర్ట్ అయ్యిందా, ఎవరెవరికి డైవర్ట్ అయ్యింది అనేది మాత్రమే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ప్రజెంట్ ఓటింగ్ లో అయితే మాత్రం టాప్ లో ఉంది రాము రాథోడు. ఎందుకంటే తను వచ్చేటప్పటికి 55-60% ఓటింగ్ తో ఉన్నాడు. ఇప్పటిదాకా ఒక కంటెస్టెంట్ కి ఇంత ఓటింగ్ అనేది రాలేదు, ఒక్క గంగవ్వకు తప్ప. ఆ తర్వాత రాము రాథోడ్ అయితే మాత్రం ఇక్కడ కనబడతా ఉంది. ఎందుకంటే ఫ్లోరా వచ్చేటప్పటికి 32%, రాము రాథోడ్ వచ్చేటప్పటికి 29% ఓటింగ్ తో అయితే మాత్రం ఫస్ట్ సెకండ్ ప్లేస్ లో ఉన్నారు. ఫ్లోరా వచ్చేటప్పటికి సేవ్ అయిపోయిన కారణంగా ఆ ఓటింగ్ కూడా రాము రాథోడ్ కు పడటం అయితే మాత్రం రాము రాథోడ్ కు ప్లస్ అయింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి హరీష్ గారు అయితే మాత్రము 9% ఓటింగ్ తో అయితే మాత్రము సెకండ్ ప్లేస్ లో ఉన్నారు. అంటే ఇది చాలా లీస్ట్ ఇది, అయినా కానీ ఆయన సేవ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే తను ఫస్ట్ నుంచి తన ఆట తీరు చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా మూడిగా ఉంటున్నాడు, అలుగుతున్నాడు, ఆ భోజనం చేయట్లేదు. తర్వాత వచ్చేటప్పటికి ఆ లేడీస్ గొడవ, అంటే ఆడవాళ్ళు ఇమానియల్ని ఆడవాళ్ళు అన్నారని చెప్పేసి ఆ గొడవ, తర్వాత ఇమానియల్ బాడీ షేమింగ్ చేయడము, రెడ్ ఫ్లవర్ అనడము, ఇట్లా అయితే మాత్రం ఒక 2 ఎపిసోడ్లు హరీష్ గారి పంచాయతీ నడిచింది. ఇదంతా ఆడియన్స్ లో అయితే మాత్రం చాలా నెగిటివ్ గా పోయింది. అయినా సరే తనకు 9% ఓటేజ్ ఉంది, తనకైతే మాత్రం ఏ ప్రాబ్లం లేదు. తనైతే 9% ఓటింగ్ తో సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు. పవన్ కళ్యాణ్ ఆర్మీ ట్యాగ్ తో వచ్చి నేను లోపల హౌస్ లో ఇరగదీసేస్తాను, పొడి చేస్తాను అని చెప్పి మాటలు అంతవరకే అతని కనబడుతుంది, చేతలు అయితే కనబడట్లేదు. తన హౌస్ లోకి వచ్చేటప్పటికి తన పులిహార కలపడం కానీ, ట్రాక్లు నడపడం కానీ, హౌస్ లో తన గేమ్ లో అయితే మాత్రం ఎక్కువ ఇన్వాల్వ్ చూపించట్లేదు, ఎక్కడ కనబడట్లేదు. ఒక ఇద్దరు ముగ్గురితో బాండింగ్ అయితే మాత్రం పెట్టుకొని వాళ్ళతోనే మాట్లాడుతున్నాడు. హౌస్ లో అందరితో కూడా సరిగ్గా కలవట్లేదు అనే టాక్ అయితే ఉంది. తను కూడా అయితే మాత్రం మూడో ప్లేస్ లో ఉన్నాడు. 7-8 ఓటింగ్ తో అయితే మాత్రము ఆ డేంజర్ జోన్ లో అయితే పవన్ కళ్యాణ్ ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేటప్పటికి రీతు కూడా సేమ్ 7-8 ఓటింగ్తో అయితే మాత్రము కాంపిటీషన్లో వీళ్ళు ముగ్గురు ఉన్నారు. అంటే పవన్ కళ్యాణ్, రీతు, శ్రీజ కూడా ఒకే వరుసలో 7-8 పర్సెంటేజ్తో అయితే మాత్రం పోటాపోటీగా ఉన్నారు. వీళ్ళు ముగ్గురులో ఎవరైనా సరే ఎలిమినేట్ అవ్వచ్చు. రీతు గేమ్ పరంగా చూసుకున్నట్లయితే రీతు గేమ్ అయితే మాత్రం ఆడియన్స్కి అయితే స్టార్టింగ్ నుంచే నచ్చడం లేదు. ఎందుకంటే తను ఆడుతున్న ఫౌల్ గేమ్లు కానీ, తన బిహేవియర్ కానీ, తను హౌస్లోకి వెళ్ళి ఆ గేమ్లో ఆడే బదులు ఇలా లవ్ ట్రాక్లతో కొన్ని వారాలు సర్వే అవ్వచ్చు అని చెప్పి స్ట్రాటజీగా ముందు పోతుంది. అదైతే మాత్రం జనాలకైతే మాత్రం అసలు నచ్చట్లేదు. దానివల్ల కూడా తనకు నెగిటివ్ ఉంది. స్టార్టింగ్ నుంచి తన ఓటింగ్ కూడా చాలా లోలో ఉంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్రియా కూడా తన మాట తీరు, తన బిహేవియర్తో ఆడియన్స్లో నెగిటివ్ తెచ్చుకుంది. అంటే తను ఫుడ్ మానిటర్గా ఉన్నప్పుడు చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టి, అంటే ఫౌల్ రూల్స్, స్ట్రిక్ట్ రూల్స్ కాదు అది, ఫెయిర్ అన్ఫెయిర్ రూల్స్, అంటే ఒకళ్ళకు ఒక విధంగా ఒకళ్ళకు ఒక విధంగా మాట్లాడము చేయడము, ఇట్లా ఆడియన్స్లో అయితే నెగిటివ్ అయింది. తర్వాత ఆ టాస్క్లో 2 టాస్క్లో కూడా ఫౌల్ గేమ్ ఆడి తను ఆడియన్స్ దృష్టిలో అయితే మాత్రము నెగిటివ్ అయ్యింది. దీనివల్ల కూడా ఆమె కూడా 7-8 ఓటింగ్ పర్సెంట్ అయితే నడుస్తుంది. ఈ ముగ్గురిలో అయితే మాత్రము పోటాపోటీగా ఉంది. ఈ ముగ్గురిలో అయితే మాత్రము ఎవరో ఒకళ్ళు అయితే ఎలిమినేట్ అవ్వడం అయితే ఖాయము. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? ఎవరు సేవ్ అవుతారు, ఎవరు ఎలిమినేట్ అవుతారో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks to all.